Welcome to Kittu channel. ఈరోజు జొన్న పిండితో లడ్డు చేస్తున్నాను. 3 కప్పులు జొన్న పిండి తీసుకున్నాను. నెయ్యి వేసుకొని బాగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని స్మెల్ పోయేంత వరకు వేయించుకోవాలి. అందులో సమానంగా బెల్లం తీసుకోవాలి. మెత్తగా దంచుకున్న బెల్లాన్ని పిండిలో వేసుకొని బాగా కలబెట్టాలి. కలబెట్టినాక ఇందులో జీడిపప్పు, యాలకుల పొడి వేసుకోవాలి. జీడిపప్పును నూనె నెయ్యిలో వేయించుకొని నెయ్యిని జీడిపప్పు రెండు వేయాలి. ముద్ద వచ్చేంత వరకు కలపాలన్నమాట. నెయ్యి వేసుకోవాలి ఇందులో. ఇట్లా వేస్తే ముద్ద వస్తుంది. ఇది బాగా బలానికి అనమాట.
జొన్న పిండిలో కొన్ని పాలు వేసుకొని, కాంచుకున్న పాలు లడ్లు చేసుకుంటే మన జొన్న పిండి లడ్లు ready. Bye bye guys, subscribe our channel.